Mahabubabad జిల్లాలో దారుణం వెలుగులోకి వచ్చింది. ఓ కామాంధుడు ఓ మహిళతో వివాహేతర సంబంధం పెట్టుకుని ఆమె కూతురిపై కన్నేసి గర్భవతిని చేశాడు. తల్లి సహకారంతో రాము బాలికను లోబర్చుకుని గర్భవతిని చేశాడు. దీంతో బాలికకు తొర్రూరులోని ఓ ప్రైవేట్ హాస్పిటల్ అబార్షన్ చేయించారు. ఈ విషయం బాలిక అమ్మమ్మకు చెప్పడంతో వెలుగులోకి వచ్చింది. దీనిపై చైల్డ్ లైన్ అధికారులకు పోలీసులకు ఫిర్యాదు చేయగా నిందితుడు రాము బాలిక తల్లిపై కేసు నమోదు చేసి అదుపులోకి తీసుకున్నారు. అలాగే అబార్షన్ చేసిన ఆసుపత్రి సిబ్బందిపై ఫోక్సో కేసు నమోదు చేశారు. ఈ ఘటనకు సంబంధించి మరిన్ని వివరాలు మా ప్రతినిధి తిరుపతి అందిస్తారు. తిరుపతి,
చందు, మహబూబాబాద్ జిల్లాలో దారుణం చోటు చేసుకుంది. తల్లితో అక్రమ సంబంధం పెట్టుకున్నటువంటి దుర్మార్గుడు తల్లి బిడ్డకు ఆ దుర్మార్గుడు అత్యాచారం చేసినట్టు తెలుస్తుంది. బాలికపై అత్యాచారంలో నిందితుడికి సహకరించింది ఆ తల్లి. తల్లికి నిందితుడు రాముతో గత కొంతకాలంగా వివాహేతర సంబంధం ఆ కొనసాగుతున్నట్టు తెలుస్తుంది. అయితే తల్లికి వివాహేతర సంబంధం కొనసాగుతున్న నేపథ్యంలోనే తల్లితో ఉన్నటువంటి కూతురుపై దుర్మార్గుడు రాము కన్ను వేసి పలుమార్లు బాలికపై అత్యాచారం చేశాడు. ఈ విషయం అంతా కూడా అమ్మమ్మకు బాలిక చెప్పడంతోనే సంచలన విషయాలు బయటకు వచ్చినటువంటి పరిస్థితి కనబడుతుంది. తల్లిని వలలో వేసుకొని బిడ్డకు ఆ ఆ దుర్మార్గుడు ఆ గర్భం గర్భవతి చేసినటువంటి పరిస్థితి చూస్తున్నాం. వరుసకు మరదయ్యేటువంటి వ్యక్తితో తల్లి వివాహేతర సంబంధం కొనసాగించి మహిళ సొంత కూతురునే ఆ దుర్మార్గుడి కామానికి బలి చేసింది అన్నటువంటి విషయం ఇప్పుడు వెలుగులోకి వచ్చింది. తన సుఖం కోసం సొంత కూతురు జీవితాన్ని పణంగా పెట్టి ఆ ఈ కామాంధుడితో బాలిక కూతురుని అత్యాచారం చేయించడం అయితే ఇప్పుడు ఆ రాష్ట్ర వ్యాప్తంగా సంచలనంగా మారినటువంటి పరిస్థితి కనబడుతుంది. తల్లి ప్రోద్బలంతోనే బాలికపై ఆ దుర్మార్గుడు రాము పలుమార్లు అత్యాచారం చేసినట్టు తెలుస్తుంది. గర్భం దాల్చిన తర్వాత ఎవరికి చెప్పుకోలేక ఆ బాలిక అయోమయంగా ఆ బాలిక పరిస్థితి ఇబ్బందులు కూడా కావచ్చు, కడుపులో నొప్పి రావడం కావచ్చు, కొంత అనారోగ్య సమస్యలు రావడంతోనే వాళ్ళు ఆ తల్లి కావచ్చు, దుర్మార్గుడు రాము మిగతా వారంతా కూడా తొర్రూరులోని ఓ ప్రైవేటు హాస్పిటల్ కి తీసుకెళ్లి అక్కడ గుట్టు చప్పుడు కాకుండా అబార్షన్ చేయించినట్టు ఆ పోలీసుల విచారణలో కావచ్చు, ఇటు చైల్డ్ వెల్ఫేర్ సంబంధించినటువంటి ఆ విచారణలో వెలుగులోకి వచ్చినటువంటి పరిస్థితి అయితే కనబడుతుంది. ఈ విషయానికి సంబంధించి కూడా మైనర్ బాలికను గర్భవతి చేసి అబార్షన్ చేయించడంతో ఆ చైల్డ్ వెల్ఫేర్ కమిటీ చైర్పర్సన్ కావచ్చు, సిడిపిఓ ఫిర్యాదుతో తొర్రూరులోని ఓ ప్రైవేట్ హాస్పిటల్ యాజమాన్యంపై అబార్షన్కు సహకరించినటువంటి వ్యక్తిపై మైనర్ బాలిక తల్లిపై పోక్సో కేసు తొర్రూరు పోలీసులు నమోదు చేసినటువంటి పరిస్థితి కనబడుతుంది. నిందితులిద్దరితో పాటు ఆ ప్రైవేటు ఆసుపత్రికి సంబంధించినటువంటి సిబ్బందిపై పోక్సో కేసు నమోదు చేసినటువంటి పరిస్థితి కనబడుతుంది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కొంత ఎన్నోటువంటి అవగాహనలు కల్పించినప్పటికీ కూడా కొంతమంది కామాంధులు కావచ్చు, కొంతమంది ఆగడాలు అకృత్యాలు ఆగట్లేనటువంటి పరిస్థితులను ఆ చూస్తున్నాం. ఒక తల్లిని ఆ అక్రమ సంబంధం పెట్టుకొని తల్లికి సంబంధించినటువంటి ఆ ఆమె కూతురు పైనే ఈ దుర్మార్గుడు కన్నేసి అత్యాచారం చేయడం కావచ్చు, గర్భం దాల్చడం, తర్వాత అబార్షన్ చేయించడంతోనే ఈ విషయం అంతా వెలుగులోకి వచ్చినటువంటి పరిస్థితి అయితే కనబడుతుంది. తొర్రూరు ఆ పరిసర ప్రాంతాలు కావచ్చు, వరంగల్ ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా ఈ దుర్మార్గుడు పైనే కఠినమైనటువంటి చర్యలు తీసుకోవాలి, ఆ తల్లిపై కూడా చర్యలు తీసుకోవాలి. తల్లి ప్రోద్బలంతోనే ఆ ఆ దుర్మార్గుడు అత్యాచారం చేసినట్టుగా పోలీసులు గుర్తించినటువంటి పరిస్థితి కనబడుతుంది. ఇప్పుడు పోలీసుల అదుపులో నిందితుడు రాము, బాలిక తల్లిని అరెస్ట్ చేసినటువంటి పరిస్థితి కనబడుతుంది. ఇంకా అబార్షన్ సంబంధించినటువంటి వ్యవహారంపై చైల్డ్ లైన్ అధికారులు ఇంకా విచారణ కొనసాగిస్తారు. ఎటువంటి హాస్పిటల్లో ఈ విచారణ అబార్షన్లో కొనసాగుతుంది. ఇంకా ఎట్లాంటి పరిస్థితులు పరిణామాలు ఉన్నట్టు కూడా జిల్లా యంత్రాంగం అంతా అప్రమత్తమైన పరిస్థితి కనబడుతుంది. తల్లితోనే ఉంటున్నటువంటి కూతురుపై ఆ కన్నేసినటువంటి రామును మాత్రం కఠినంగా శిక్షించాలన్నటువంటి డిమాండ్ మహిళా సంఘాల నుంచి కావచ్చు, ప్రజానీకం నుంచి వెల్లువెత్తుతుంది. Chandu.
Right Tirupati, thank you.